కళ్యాణదుర్గం పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మాదిగ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాదిగ బ్రహ్మయ్య మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం 100 రోజుల్లో ఏబీసీడీ వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పినందుకు ఈ నెల డిసెంబర్ 20వ తేదీన చలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లోని మాదిగలందరూ తప్పకుండా హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానాలు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు.
పార్లమెంటు సమావేశాల్లోనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉండబడిన భారతీయ జనతా పార్టీ ఎస్సీ వర్గీకరణ అంశం సామాజిక న్యాయ అంశమని, బీజేపీ మూల సిద్ధాంతమైనటువంటి అంత్యోదయంలో అది భాగమని, అట్టడుగు వర్గానికి న్యాయం జరగడమే అంత్యోదయంలో భాగమని, దానిలో భాగంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని మేము సమర్థిస్తున్నామని చెప్పని ఎమ్మార్పీఎస్ ఉద్యమం 1994 జూలై 7న ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఏర్పడితే, ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడక ముందే 1978 నుండి 1982 నుండి అనేక సందర్భాల్లో వర్గీకరణ ఉద్యమం మొదలు కాకముందే మేము సమర్థించామని చెప్పుకోబడినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు అధిక లక్షల మంది జనాభా ఎస్సీ జనాభాలో 39.5% మాదిగలు, 41.5% మాలలు జనాభా కనపడుతుంది. అంటే దాదాపు 39.5 లక్ష మాదిగలు, 41 లక్ష మాలలు ఇక్కడ కనపడతా ఉన్నాయి. అంటే మాలా మాదిగల మధ్య ఉండబడింది 1 లేక 2%. కానీ 1-2 శాతాన్నే అత్యధిక శాతంగా చూపిస్తూ ఆంధ్రప్రదేశ్లో మాలలే ఉన్నారు, మాదిగలు లేరని చెప్పి దుష్ప్రచారం చేస్తూ మా ప్రాధాన్యత తగ్గించే విధంగా అన్ని రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా మేము అన్ని రాజకీయ పార్టీలు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మా ఢిల్లీ కార్యక్రమం అనంతరం ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ లేరని చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం, మా జాతి ఉనికిని, మా జాతి అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం మేము ఒక బలమైన ఉద్యమ కార్యాచరణ కూడా మళ్ళా ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్ళడం కూడా రంగం సిద్ధం చేస్తా ఉన్నాం. ఆ దానిలో భాగంగానే మా ప్రాధాన్యతను గుర్తించే విధంగా, మా సంక్షేమాన్ని పెద్దపీట వేసే విధంగా, మా రాజకీయ వాటాను మాకు వచ్చే విధంగా మాకు బలమైనటువంటి ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్లో కూడా కార్యాచరణకు రంగం సిద్ధం చేసుకుంటున్న సందర్భం కూడా తెలియజేసుకుంటూ, దాని మీద కూడా 20వ తారీఖు, ఈ నెల 20వ తారీఖున ఢిల్లీ కార్యక్రమం నిర్వహించుకున్న తర్వాత అత్యవసరంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించుకొని, ఆ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఫిబ్రవరి మాసంలోనే విజయవాడ కేంద్రంగా లేకపోతే అమరావతి కేంద్రంగా మాదిగల ఒక సభను నిర్వహించుకొని మాదిగల శక్తిని చాటం కోసం మా వంతు ప్రయత్నం చేయడానికి కూడా మేము రంగం సిద్ధం చేసుకుంటున్నాం. దానికోసం ఈ రోజు నుండే నా జాతి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికల్లో